Jangareddygudem Gokula Tirumala Parijatagiri Venkateswara స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 16వ తేదీ నుండి 2026 సంవత్సరం జనవరి 14వ తేదీ వరకు ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాలు జరపనున్నట్లు కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ధనుర్మాసంలో అనేక విశేష కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ 30వ తేదీన మంగళవారం ఉదయం 5 గంటల నుండి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం, 2026 జనవరి 8వ తేదీ గురువారం ఉదయం 6:30 దీపోత్సవం, జనవరి 11వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు కుడారై మహోత్సవం, విశేష ప్రసాద నివేదన, జనవరి 14వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు గోదా కళ్యాణం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ధనుర్మాసం నెల రోజులు గోత్రనామాల అర్చనకు 600 రూపాయలు, ఒకరోజు ధనుర్మాస ప్రసాద వితరణకు 2000 రూపాయలు, కుడారాయ్ మహోత్సవ కార్యక్రమానికి 200 రూపాయలు, గోదా కళ్యాణ మహోత్సవానికి 1500 రూపాయలు చెల్లించి పూజల్లో పాల్గొనవచ్చని తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ నెల 16వ తేదీ నుండి అనగా డిసెంబర్ 16వ తేదీ మంగళవారం నుండి జనవరి 14వ తేదీ బుధవారం వరకు కూడా 2026 సంవత్సరం జనవరి 14వ తేదీ బుధవారం వరకు కూడా ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాలు జరగనున్నాయి. అత్యంత వైభవంగా జరగనున్న ఈ ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాలు మన వైదిక సంప్రదాయంలో ఈ ధనుర్మాస మహోత్సవ కార్యక్రమానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇలాంటి ధనుర్మాస మహోత్సవ కార్యక్రమం మన పారిజాతగిరి క్షేత్రంలో వైభవంగా జరగటానికి తగిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 16వ తేదీ మంగళవారం నాడు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభమయ్యే ఈ ధనుర్మాసంలో జనవరి 14వ తేదీ బుధవారం వరకు కూడా 2026 సంవత్సరం వరకు కూడా జరుగుతుంది ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఉదయం 5:30 నుంచి వేకుజామునే తిరుప్పావై సేవాకాలము, తిరుమల తిరుపతి దేవస్థానముల ఆల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి యొక్క సౌజన్యంతో తిరుప్పావై ప్రవచన కార్యక్రమం ఉంటుంది. అంతేకాక ఈ ధనుర్మాస మహోత్సవంలో అనేక విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా డిసెంబర్ 30వ తేదీ మంగళవారం నాడు వేకుజామునే ఉదయం 5:01 నుంచి కూడా ఉత్తర ద్వార దర్శనము, వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఈ ఉత్తర ద్వార దర్శనంలో శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసునికి విశేష అలంకరణలతో స్వామివారి యొక్క దర్శనం వేకుజాము నుంచి కూడా మన పారిజాతగిరి ఆలయంలో ఉంటుంది. అంతేకాక 30వ తేదీ వైకుంఠ ఏకాదశి నాడు మన ఆలయంలో గిరి ప్రదక్షిణకు కూడా ఆ రోజు ప్రత్యేకమైన సౌకర్యాన్ని మన ఆలయ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు ఉదయం నుంచి కూడా గిరి ప్రదక్షిణ చేయవచ్చు. అలాగే వేకుజాము నుంచి కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అలాంటి ప్రాముఖ్యతను సంతరించుకున్న ఈ ముక్కోటి కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అంతేకాక ఈ ధనుర్మాసంలో జనవరి 8వ తేదీ గురువారం నాడు ఉదయం 6:30 దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. జనవరి 11వ తేదీ నాడు ఆదివారం కూడారై మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కూడారై మహోత్సవం ఉదయం 10:30 ఉంటుంది. ఈ కార్యక్రమంలో విశేషమైన ప్రసాదాన్ని, అక్కార అడిసెల ప్రసాదాన్ని విశేషంగా 108 గంగాళాలతో స్వామివారికి నివేదన చేయడం జరుగుతుంది. మరియు జనవరి 14వ తేదీ బుధవారం నాడు ఉదయం 10 గంటలకు గోదా రంగనాథుడి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంతో ఈ ధనుర్మాస కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ ధనుర్మాస కార్యక్రమంలో భక్తులు పాల్గొనడానికి విశేషమైన కైంకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ధనుర్మాసంలో నెల రోజులు కూడా గోత్రనామార్చన చేయడానికి వీలుగా మన ఆలయ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. 600 రూపాయలు చెల్లించిన వారికి నెల రోజులు కూడా గోత్రనామాలతో అర్చన చేయడం జరుగుతుంది. అంతేకాక కూడారై మహోత్సవం రోజు 200 రూపాయలు చెల్లించిన వారికి అక్కారెడ్సల్ ప్రసాదాన్ని విశేషమైన గంగాళంతో వారికి ఇవ్వటం జరుగుతుంది. మరియు 1500 రూపాయలు చెల్లించి గోదా రంగనాథుడి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వారికి స్వామివారి యొక్క శేషవస్త్రము మరియు ప్రత్యేక ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల 16వ తేదీ నాడు నుంచి జనవరి 14వ తేదీ 2026 సంవత్సరం బుధవారం వరకు కూడా మన పారిజాతగిరి క్షేత్రంలో వైభవంగా జరగనున్న ఈ ధనుర్మాస మహోత్సవ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.